హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో మీరు అందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా దగ్గర వాతావరణం అయితే ఎంత చల్లగా ఉంది తెలుసా. ఇప్పుడు మార్నింగ్ పూట చూడండి మస్తు చల్లగా ఉంది. సో ఇప్పుడైతే నేను బీట్రూట్ క్యారెట్ రెండింటిని కలిపి కర్రీ చేస్తున్నా. మా పిల్లలకి పెడదామని ఉంటుంది బీట్రూట్ క్యారెట్ కూర, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది కదా. కానీ కట్ చేసేసరికి మనకి చిరాకు, మామూలు చిరాకు పడుతుంది. ఏంటో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వచ్చేసరికి మాటలే రావు నాకు. మొత్తం నన్ను ఎవరో నా నాలుకని కట్టేసి పడేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. చూడండి, బీట్రూట్ క్యారెట్ పీలర్కి తురిమే బొక్కలు ఉన్నాయి, ఆ బొక్కలతో తురిమిన కొంచెం క్యారెట్ పీల్ అయింది, బాగానే అయింది. మనం క్యారెట్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి, క్యారెట్ హల్వా చేసుకుందాం సరేనా. భలే అయిపోయింది పీలు. అబ్బా పట్టుకొని పట్టుకొని చేయను వస్తుంది ఫ్రెండ్స్. అబ్బా మా పిల్లలు అయితే అదేంటి తేవడానికి పోయారు, ఊరికే క్యారెట్ బీట్రూటే వస్తుంది. అదే కరివేపాకు తేవడానికి వెళ్ళారు. బీట్రూట్ కూర వండుకునే విధంగా వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అని చెప్పలేను కానీ హెల్త్కి చాలా మంచిదిగా, అందుకే. ఫోను ఉంది ఇంత పావు కేజీ అర కేజీ, కానీ చెయ్యి అయితే అమ్మ లాగుతుంది పట్టుకొని పట్టుకొని. ఊరికే ఫోన్ బట్టి వీడియోలు చేయడం. నేను ఎప్పుడైనా ఏదైనా మంచిగా చేద్దాం అనుకుంటే అదే మంచిగా చేయను. మా monu వీడియో తీసిద్దేమో అని అనుకుంటే ఫ్రెండ్స్ కరివేపాకు పోయారు ఇద్దరు అక్కల చెల్లెళ్ళు, అట్లే ఉన్నారు. 2 నిమిషాలు అట్లా పెట్టేసి. అబ్బా ఎప్పుడు మొన్న వచ్చేది? ఎన్ని నిమిషాలు అవుతుంది వెళ్ళి మీరు? కుక్కు ఆట వెళ్ళు, బ్రష్ చేయి.
నా బ్రష్ మరి.
ఎందుకు అరుస్తున్నావు? చిన్నగా చెప్పరాదు. ఇదిగో అమ్మాయి, ఇదిగో అమ్మాయి, దీనికి తోడు ఇదిగో ఈ చిట్టి ఒకటి. ఈ చిట్టిని తప్ప ఎందుకు ఏడుతున్నావు చిట్టి? నీకేం తక్కువైంది? నిన్న మేము పార్క్కి వెళ్ళినాం, అందుకే ఏడిసింది మేము లేకపోతే కదా.
కరివేపాకు తింటుంది.
కరివేపాక ఏంటి ఇది పెట్టినవా ఏంటి?
పెట్లే.
కురుపుకు తింటుంది, కురుపుకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను సెంటర్కి వెళ్తున్నా. రీజన్ వచ్చేసి ఏంటంటే అక్కకి ఒక శారీ పంపించమంది. శారీ తీసుకొని వెళ్ళి నేను మెడికల్ షాప్లో అయితే ఇచ్చేసి రావాలి.
నా ముక్కు మీద మచ్చలైనాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా అక్కకి అయితే శారీ పంపించేసి వచ్చాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని బట్టలు ఉన్నాయి కదా, బట్టలు అయితే ఉతికి ఇంకా ఇంట్లో పని అయితే చాలా ఉంది, చేసేసుకోవాలి. నిన్న మామూలుగా ఇక్కడ పింపుల్ లాగా వస్తే గిచ్చితే చూడండి నల్లగా అయిపోయింది. వాతావరణం ఇవాళ కొంచెం తేడాగానే ఉంది. ఒక 2 రోజులు ఎండ కొడితే ఒక రోజు కొంచెం వర్షం పడినట్టు కొంచెం అలా ఉంటుంది. ఇదిగోండి వెజిటేబుల్ కట్ చేసిన తర్వాత మనం కడిగిన వాటర్ ఉంటాయి చూసారు, ఆ వాటర్ ఇలా చెట్లకు పోసుకుంటే చాలా మంచిది. మీకు చెప్పాను కదా మా చిట్టుగాడు నా మనీ ప్లాంట్ని పోగొట్టింది అనేసి. ఇదే ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్దగా ఇది మొత్తం దానివే, ఈ చెట్టువే మొత్తం ఎలా చేసిందంటే చూసారు, ఇలా మొత్తం మొదలు కల్లా మొత్తం గోరకాకడ పెట్టింది. నేను వేరే దాంట్లోకి పెట్టేశాను. ఇదిగోండి వీటికి ఇలా పోస్తే నేను రైస్ కడిగిన వాటర్ కూడా నేను వేస్ట్ చేయను, వీటికి పోస్తా. వీటికి చిగుర్లు వస్తున్నాయి కానీ అది బతకనియట్లేదు, చంపేస్తుంది. ఇదిగోండి మా పైనాపిల్ అనమాట ఇది. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇవి కూడా మనం వేస్ట్ చేయకోకుండా ఇలా ఏదైనా మొక్కకి ఇలా వేసామనుకోండి కంపోస్ట్ లాగా అయిపోతుంది అండి. మంచిగా వస్తుందా? చెయ్యే కనపడుతుంది నీకు.
చెయ్యేం కనపడట్లే, నీదే కనపడుతుంది, నువ్వు ఒక దానివే కనపడుతుంది, ఇంకేం కనపడుతుంది?
జాడిచ్చేది కనపడుతుందా? ఫ్రెండ్స్ మా పిల్లలు చూడండి బయట ఎలా ఆడుకుంటున్నారో చూపిస్తాను. కొంచెం వాతావరణం చల్లగా ఉంది ఫ్రెండ్స్, కానీ ఉబ్బెండ కొడుతుంది, ఎండ ఎండే.
నన్ను చూపి.
చూపిస్తా చూడు చెల్లమ్మ. దాన్ని ఊరికే దాంతో ఆడకు సోను. ఓ సోను ఇట్రా. మా సోను పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో. హాయ్ ఫ్రెండ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి.
లైక్ చేసుకో, మంచిగా చెప్పు. దుమ్ము పడ్డది. ఇప్పుడే వీళ్ళిద్దరికి జుట్లేసి ఆడుకోండి అని చెప్పా, ఆడుకుంటున్నారు, చూపిస్తాను. మా మౌని అయితే పౌడర్ కూడా ఫేస్ వాష్ చేసుకొని పౌడర్ వేసుకొని హ్యాపీగా. ఇదిగోండి ఇది వాళ్ళ ఇల్లు అంట. ఇల్లు మొత్తం సదురుదామనేసి సామాన్లు బయట పెట్టుకున్నారు. అదిగోండి. బయటికి రాకండి మోను, డోర్ వేసేసుకోండి, కోతులు వస్తాయి, సరేనా? చెప్పు ఏంటి ఏంటి చెప్పు.
మాట్లాడకూడదు.
సరేలే, ఊడ్చుకో ఊడ్చుకో మంచిగా నీట్గా నీట్గా ఊడు, షెల్ఫ్లు కూడా ఊడ్చేసి.
స్మైలీతో మాట్లాడు.
సరే, హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
నువ్వు చెప్పు హాయ్. ఇటు చూడు సోను. సోను అస్సలు ఓకే ఓకే. తిన్నారా అన్న? హాయ్ చెప్పు.
స్మైలీ హాయ్.
బాగున్నారా?
స్మైలీ రా. ఎల్లు చెప్పులు రా. ఇరిగిపోయింది ఇక్కడ. అక్కడ బయట ఉన్నామని ఓకేనా? బయట ఉండు కోసేపు. యశ్ బాబు బయట ఉండు.
పొట్టి పిల్లగాళ్ళు. మొహం కడుక్కున్నావా? మొహం కడిగావా? ఫేస్ వాష్ సోప్ పెట్టి ఇట్రా. ఏయ్ అబద్ధాలు ఆడకు సోను. ఫేస్ వాష్ చెయ్యలేదు, సోప్ చెయ్యలేదు, చేయలేదు.
చేసుకున్నా.
తుడుచుకుందా? ఇలా అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్. తుడు ఇక్కడ రాసుకొని పోవే. వెళ్ళండి ఫ్రెండ్స్, వీళ్ళతో ఉంటే మామూలుగా ఉండదు. నాకైతే వీళ్ళని ఇంట్లోకి రమ్మని పిలిచి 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 నాకు చికాకు పుట్టేసి ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ బయటగా బడ్డి కొట్లు అనేసి చూసుకుంటూ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పని ఏం అవ్వలేదు. ఇంతసేపు మోనుకి పేలుంటే పేలు చూసేసాను. మా చిట్టుగాడు చూడండి, మా సోను పాపతో యాగలేక వచ్చి పడుకుంది ఇక్కడ. చిట్టి పైకి పైకి అక్కతో యాగలేకపోతున్నావా? సోనక్కతో ఇట్లా చిట్టి పిల్ల షేకండి. ఇది ఇక్కడే పడుకుంటుంది ఫ్రెండ్స్. దీనికి ఏసీ ఉండాలి లేదా ఫ్యాన్ ఉండాలి.
ఏం చెయ్యాలో?
This is my favourite
Favourite sari. Mummy నాకు టీవీ పెట్టిస్తావా? టీవీ పెట్టిస్తావా?
ఒకసారి పెద్దగా కనబడుతున్నావు. ఒకసారి బంద్ చేయాలి ఆగు. ఏంటి తొక్క? ఏంటి మమ్మీ, నాకు టీవీ పడుతుందా? మమ్మీ, చెల్లి చూడవే, పిచ్చుకొస్తుంది చెల్లి చూడ. మేరకాయ ఉంచుతుంది చెల్లి. మొత్తం చెప్పేసారు ఆడికి ఒక్కడే ఒక్క నిమిషాలు కూడా వెళ్ళిపోయింది. మమ్మీ, చెల్లి చూడు. వెళ్ళు ఒకసారి మమ్మీ దగ్గరికి వెళ్ళు. కిస్ పెట్టరా మమ్మీకి, కిస్ పెట్టరా, కిస్ పెట్టరా. ఏం కాదు, పెట్టరా. మమ్మీకి కిస్ పెట్టరా. ఏం పడ వెళ్ళిపోయింది. 25 అవుతుంది, 26 అయ్యి 27. అమ్మ, నా చేయను వస్తుంది, నా చేను వస్తుంది. మమ్మీ, బంద్ చేయాలా? చీజ్ చీజ్ ఇట్లా కిస్ పెట్టి, కిస్ పెట్టు ఇప్పుడు పెట్టి.